Hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఇక మా చెల్లిది మ్యారేజ్ ఉంది కదా, ఇక ఒక 2 రోజుల ముందు అయితే ఇక మేము బడి బాసాళ్ళు తీసుకోవడానికి వెళ్తున్నాము. బాసాళ్ళు ఇక పెళ్ళిళ్ళు పెడతారు కదా, బడి బాసాళ్ళు, బెడ్డు, అల్మారి అవన్నీ ఇక కొనడానికి అయితే ఈరోజు వెళ్తున్నాము. ముందైతే ఇక్కడ మేము బాసాలు సెలెక్ట్ చేసుకుంటున్నాము. మాకు ఏవేవి కావాల్సినవో తీసుకుంటున్నాము. మంచి బ్రాండెడ్వి ఇంకా మంచి క్వాలిటీవి కావాల్సినవి అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ ఏవేవి ఇంట్లో ఏవేవి కావాలో అవన్నీ తీసుకున్నాము. ఫస్ట్ అయితే ప్లేట్లు అయితే తీసుకున్నాము, 6-6 డజన్ డజన్ అయితే తీసుకున్నాము. తర్వాత చిన్న చిన్న బౌళ్ళు, ఆ తర్వాత చిన్న చిన్న గ్లాసులు, పెద్ద గ్లాసులు అవన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత టిఫిన్ బాక్సులు అవన్నీ సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడైతే మా పిన్ని ఈ బిందెలు అయితే తీసింది ఇవ్వాలనేసి మా చెల్లికి. ఈ బిందెలు మాకు 2000 పడ్డది. కంపల్సరీ ఇప్పియాలనేసి ఇప్పించిన మా బిందెలు. ఆ తర్వాత రైస్ కుక్కర్, ఇంకా పప్పు కుక్కరు, పొంగనాలు పెంక అవన్నీ తీసుకున్నాము. ఇది ప్రీతి మిక్సీ, ఇది కూడా తీసుకున్నాము. మంచి కావాల్సినవి మంచి బ్రాండెడ్ అయితే తీసుకున్నాము మేము. చూసేయండి ఏమేమి తీసుకున్నాము. ఇక మా దాంట్లో అవన్నీ ఇప్పిస్తారు. స్పూన్ కాడికి వెళ్ళి ఏమేమి కావాలో అవన్నీ, పూజ వస్తువులు సహా అవి పూజ ప్లేట్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కొనిపించాము. ఇంకా నేను చెప్పడం మర్చిపోతున్నా, మీరే చూసేయండి ఏమేమి కొన్నామో. మంచివి అయితే కొన్నాము. ఇక్కడ ఒక్కటొక్కటి సెలెక్ట్ చేసి మంచిగా ఉందా లేదా అనేసి చూసి తీసుకున్నాము. ఇది షాపింగ్ మాల్ ఎక్కడంటే ఇబ్రహీంపట్నంలో ఇన్ ప్యారడైజ్ బట్టల షాప్ ఉంటుంది కదా, దాని పక్కనే వాళ్ళ షాపే ఇన్ ప్యారడైజ్ స్టీల్ షాపు, దాంట్లోనే తీసుకున్నాము. ఈ షాప్ మాకు ఎట్లా తెలుసు అంటే మా అత్తమ్మ చెప్పింది, ఈ షాప్లో స్టీల్ సామాను పెళ్ళి బడి బాసాలు చాలా బాగా ఉంటుంది అనేసి మా విజయత్తమ్మ అన్నది. అందుకనేసి ఈ స్టీల్ షాప్లో అయితే మేము వచ్చేసాము. మంచివి బ్రాండెడ్వి మాకు కావాల్సినవి అయితే తీసుకున్నాము. క్యారేజు, కడాయి అవన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, మంచి మంచి ఐటమ్స్, ప్లేట్లు పెట్టేవి అవన్నీ తీసుకున్నాము. బిల్ అయితే చాలా అయిపోయింది, 80,000 అయింది. మాకు డిస్కౌంట్ వచ్చేసి 53కి వచ్చింది. మా తమ్ముడికి బాగా పరిచయము, ఇక ఓనర్ అయితే మా తమ్ముడికి, మా బద్దు తమ్ముడికి చాలా పరిచయం, అందుకనేసి డిస్కౌంట్ చాలానే తగ్గించిండు. ఇక 80,000, 70,000, 80,000 అయితే 53కి మాకు బడి బాస వచ్చేసింది. బడి బాసనలు మాకు 53,000కి అయితే బడి బాసనలు వచ్చేసింది. చాలా ఉన్నాయి కదా ఇక్కడ కింద పెట్టారు కదా, అవన్నీ తీసుకున్నాము. ఇంకా బడి బాసనలు తీసుకున్న తర్వాత ఇక బీరువా అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాం ఇక్కడ. ఇక ఇబ్రహీంపట్నంలోనే తీసుకున్నాము బీరువా కూడా, 14,000కి తీసుకున్నాము బీరువా. ఇక పెళ్లి కొడుకు ఇంకా వెనకాల మా ఆయన కూడా చూసిర్రు, సెలెక్ట్ చేసిర్రు. 14,000 డబల్ బీరువా అక్కడనే తీసుకున్నాము బీరువా కూడా. ఇక రెండు మూడు షాప్లో తిరిగినాము. ప్రైస్ అయితే 14,000, 15, 16,000 అట్లా అంటున్నారు. ఇక అది ఇది షాప్ తిరిగి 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 లాస్ట్కి 14,000కి తీసుకున్నాము. ఈమెనే మా అత్త, మా మేనత్త, అబ్బాయి వాళ్ళ మమ్మీ, ఇంకా మా బాబాయ్, మా పిన్ని అందరం వచ్చినాము. బీరువా కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక ఇన్ ప్యారడైజ్ షాపింగ్ మాల్లోని ఇబ్రహీంపట్నంలో మేము మా చెల్లికి కావాల్సినవి, అదే పెళ్ళి పిల్లకి కావాల్సినవి మెత్తలు, బెడ్షీటు అవన్నీ సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ తీసుకున్నాము. ఆ బెడ్షీట్కి, బెడ్కి కావాల్సిన బెడ్షీట్లు, మెత్తలు, ఇంకా కవర్లు అవన్నీ తీసుకున్నాము. ఏది ఒక్క రూపాయి కూడా పెళ్ళి కట్నంలో ఒక రూపాయి రూపాయి కూడా మిగిల్చకుండా అన్నీ కొనిపిస్తున్నాము మా చెల్లికి. ఆ తర్వాత ఇక్కడ పార్లర్కి అయితే వచ్చేసాము. ఐబ్రో అయితే తీపిచ్చుకుంది మా చెల్లి. ఇక 2 డేస్ ముందే ఐబ్రో అయితే చేయించుకుంది. ఇక ఫేషియల్ చేపిద్దామనేసి ఫస్ట్ టైం మా చెల్లికి ఫేషియల్ చేపించడం అస్సలు ఇష్టం లేదు, నాకు కూడా ఇష్టం లేదు. కానీ ఇక అందరు చెప్తున్నారు ఫేషియల్ చేపి, ఫేషియల్ చేపి కొంచెం గ్లో వస్తుంది అనేసి చేపించినాం. కానీ మాకు అంత నచ్చలేదు ఫేషియల్ చేయించడం. మా చెల్లికి నాకు కలిపి 1500 తీసుకుంది ఆమె. కానీ నాకేం నచ్చలేదు, అంత ఏం గ్లో రాలేదు ఫేస్లో. ఏదో ఇక చేపించేద్దాం, ఇక పెళ్ళిలో కొంచెం గ్లో వస్తుందేమో అనేసి చేపించిన, కానీ ఏం బాగాలేదు. మా చెల్లికైతే అసలు నచ్చలేదు. ఎందుకంటే ఫేషియల్ ఎందుకు చేపించిన అంటే మా చెల్లి ఫేస్లో కొంచెం మొటిమలు మచ్చలు ఉంటాయి, అందుకనేసి చేయించిన, అంత ఏం నచ్చలేదు. ఇక మా ఆయన వస్తూ వస్తూ మా తమ్ముడు కొడుకు, మా పెద్ద తమ్ముడు ఉన్నాడు కదా, వాళ్ళ పెద్ద అబ్బాయి కోసం సైకిల్ అయితే తీసుకొచ్చిండు. నాకు అస్సలు తెలియదు సైకిల్ తీసుకొచ్చిండు అనేసి, నాకు అస్సలు తెలియదు. ఇక సైకిల్ అయితే తీసుకొచ్చిండు. మా కేతుగాడు ఎప్పటి నుంచో అడుగుతుండు ఆ సైకిల్ కావాలనేసి. ఇక తీసుకొచ్చిండు కదా, ఇక కార్లో నుంచి తీసుకొని మా కిరగాడు అయితే తీసుకెళ్ళిండు, మా తమ్ముడు కొడుకు దగ్గర అయితే తీసుకెళ్ళిండు. ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండు. ఇక కార్లో ఉన్న సామాన్లన్నీ తీసుకొని ఇక మా కేతు దగ్గర అయితే వెళ్ళినాం మేము, మా తమ్ముడు కొడుకు దగ్గర. ఇక వాళ్ళ డాడీని ఎప్పటి నుంచో సతాయిస్తుందంట, నాకు సైకిల్ కావాలి డాడీ, సైకిల్ కావాలనేసి. ఇక సమ్మర్ హాలిడేస్లో ఊర్లో పిల్లలందరూ సైకిల్ తీసుకున్నారంట, అందుకనేసి సైకిల్ కావాలి సైకిల్ కావాలనేసి అంటుండు. ఈయననే మా తమ్ముడు కొడుకు కేతుగాడు. వాళ్ళ డాడీని బాగా సతాయిస్తుంది అనేసి మా ఆయనకి చెప్పిన నేను, సైకిల్ తీసుకురా చిన్నది మా కేతుగాడు కోసం అనేసి అన్న. ఇక తీసుకొని వచ్చిండు. ఆయన ఫేస్లో అసలు ఆనందం అయితే చూడలేకపోతున్నా, అంత హ్యాపీగా ఉన్నాడు ఆయన.
చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇక చిన్నపిల్లలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో మనకు తెలిసిందే కదా. ఇక మా పాప, మా తమ్ముడు, మా కిరగాడు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే కేతుగాడు కోసం సైకిల్ తీసుకొచ్చినాం అనేసి అంత హ్యాపీగా ఫీల్ అవుతుండు. ఇక నడిపిరా, ఇప్పుడు సైకిల్ తీసుకొచ్చినాం కదా, నడిపిరా, ఎట్లా నడిపిస్తావు నడిపి అంటే ఆయనకు తొక్కడమే రావట్లేదు. ఇక స్టార్టింగ్లో రాదు కదా. ఫస్ట్ ఈయన సైకిల్ అయితే ఇది ఫస్ట్ చిన్న సైకిల్ అయితే తీసుకొచ్చారు వాళ్ళు పేరెంట్స్. ఆ తర్వాత ఇది కొంచెం నడిపేది, ఇది కూడా కొంచెం ప్రాక్టీస్ అవ్వాలి కదా. ఇప్పుడైతే ఏం ప్రాక్టీస్ లేదు, నడిపిస్తలేడు ఆయన. ఇక మా తమ్ముడు, మా చిన్నోడు, మా చిన్న తమ్ముడు అయితే ఇట్లా నడిపిస్తుండు. ఇక చాలా మురుస్తుండు. ఇక స్టెప్ బై స్టెప్ నా వీడియోస్ వస్తూనే ఉంటుంది. మీరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పెళ్లి వీడియోస్, హల్దీ వీడియోస్ అన్నీ వస్తూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇక డన్ అనేసి మా కేతుగాడు అంటుండు. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుండో చూడండి. ఇక చిన్నపిల్లలకి అదే కదా హ్యాపీనెస్. ఏది చిన్న వస్తువు తీసుకొచ్చినా వాళ్ళ ఫేస్లో ఎంత ఆనందం ఉంటుందంటే అంత ఆనందం ఉంటుంది. పిల్లల మనసు కూడా అర్థం చేసుకోవాలి కదా. అందుకనేసి అత్తమ్మ నాకు సైకిల్ కావాలనేసి అంటే తీసుకొచ్చినాము. మా చెల్లి, మా ఆయన అందరం ఎలా చూస్తున్నామో చూడండి. మా కేతుగాడికి మా నాన్న కూడా అంత హ్యాపీగా ఫీల్ అవుతుండు. ఇక మేము సైకిల్ తీసుకొచ్చినాం అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. చిన్న లైక్ అయితే ఇవ్వండి. బాయ్.